జై సాయినాథ్. ఇప్పుడు కొంతమంది కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారండి దీక్ష గురించి. వేరే వేరే ప్లేసెస్ నుంచి కాల్స్ వస్తున్నాయి, వాళ్ళు వాళ్ళ క్వశ్చన్స్ అడుగుతున్నారు. యాక్చువల్గా ఒక్కొక్కరికి కాకుండా అందరికి కలిపి ఒకసారి చెప్తే బాగుంటుందని చేస్తున్నాను. దీక్ష 31వ తారీఖు హైదరాబాదులో తీసుకోవడం జరుగుతుందండి. అంటే పర్సనల్గా హైదరాబాద్ రావాల్సి ఉంటుంది దీక్ష తీసుకోవడానికి. దీక్ష తీసుకున్న తర్వాత మీ మీ ప్రదేశాలకు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయిన తర్వాత అది ఎట్లా చేయాలి ఏంటి అనేది ఆ దీక్ష రోజున డీటెయిల్డ్గా మీకు కావాల్సిన వస్తువులన్నీ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏమేం కావాలి అన్ని ఐటమ్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అవి తీసుకున్న తర్వాత అవి ఎలా చేయాలి ఏం చేయాలి అనేది, డేని ఎలా గడపాలి ఎలా ఉండాలి మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత ఆ రోజు తర్వాత మీ మీ ప్రదేశాలకు వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత మీరు ఆ మార్గంలో నడుస్తూ ఉంటారు. 1 వీక్ అయిన తర్వాత క్లాసెస్ స్టార్ట్ అవుతాయండి. So that is the life changing part. ఆ లైఫ్ చేంజ్ కావాలి. ఆ లైఫ్ చేంజింగ్ పార్ట్ చాలా క్రూషియల్. అది సెకండ్ వీక్ అంతా కూడా క్లాసెస్ ఉంటాయి. ఎక్కడి నుంచి అయినా సరే జూమ్లో లింక్ పంపిస్తాం, జూమ్లో ద్వారా అటెండ్ అవ్వచ్చు. ఆ 1 వీక్ అలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ థర్డ్ వీక్ ఈ జరిగిన క్లాసెస్ మీద, తర్వాత ఏదైనా స్పెసిఫిక్గా క్వశ్చన్స్ మీద, వాటి మీద ఈ దీక్షాపరులందరూ కూడా they can come online and they can put their questions. వాళ్ళ క్వశ్చన్స్ వాళ్ళు ఫ్రీగా అడగవచ్చు. వాటికి సహేతుకమైనటువంటి సమాధానం, అంటే సహేతుకం అంటే ప్రాక్టికల్గా ఎలా అనేటువంటి దాన్ని మనం చూడటం జరుగుతుంది. వాటి సమాధానాలు తెలుసుకోవడం జరుగుతుంది. అట్లా 1, 2 క్వశ్చన్స్, 3, రెండేమో సెషన్స్, మూడో వారమేమో ఆ క్వశ్చన్ ఆన్సర్ సెషన్ అయిపోతుంది. దాంతో ఒక కంప్లీట్నెస్ అనేది ఒక ఫామ్కి వచ్చేస్తారు. అంటే గ్రౌండ్ బేస్ ప్రిపేర్ అవుతుంది. ఆ థర్డ్ వీక్ 21 రోజుల తర్వాత ఇక్కడికి దీక్ష కంప్లీట్ చేయడానికి మరలా అంటే హోమము, వ్రతము, పూజ ఇవన్నీ ఉంటాయి కాబట్టి భజన, బాబా ఊరేగింపు, మంచి సత్సంగం ఒకటి ఉంటుంది అద్భుతంగా. నెక్స్ట్ ఇలా మనం 21 రోజులు అయిపోయింది, then how do we continue, what about the next events, మనం ఎప్పుడెప్పుడు కలుస్తాం, ఎలా కలుస్తాం, ఎక్కడ కలుస్తాం, దానికి ఒక స్కెడ్యూలు, ఏమేమి డిస్కస్ చేస్తాం, ఇవన్నీ కూడా మనం 21 రోజు తర్వాత మనం చేసేటువంటి ఆ పూర్ణాహుతి కార్యక్రమంలో డిస్కస్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీక్ష తీసుకునేటప్పుడు రావాల్సి వస్తుంది ఖచ్చితంగా. దీక్ష విరమించేటప్పుడు కూడా 99% రావడానికే ప్రయత్నం చేయడం మంచిదండి. ఎందుకంటే ఇక్కడ హోమం జరుగుతుంది. ఇప్పుడు మీ స్థలంలో మీరుంటే అవన్నీ చేయడం కష్టం అవుతుంది కదా. ఇక్కడ సామూహికంగా చేస్తాం, అందరం కూడా పర్ఫెక్ట్ రిథంలో ఉంటారు, పర్ఫెక్ట్ ఎనర్జెటిక్ లెవెల్స్లో ఉంటాయి. ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్లో మనం చేసేది చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ఒకవేళ రాలేని పరిస్థితుల్లో ఏదో ఇబ్బంది వచ్చింది, అసలు రాలేకపోయారు అనుకోండి, అప్పుడు మనం మధ్య మార్గంగా ఏదైనా చేయవచ్చు. ఎందుకంటే alternate, that's always secondary, but I don't suggest that because it is ఇది మన జీవితం కాబట్టి మొదటి రోజు ముగింపు రోజు ఉంటే మిగతా రోజులు మీరు ఆన్లైన్లో ఈ క్లాసెస్లో కలవచ్చు. తర్వాత సత్సంగ్స్, తర్వాత మధ్య మధ్యలో కూడా మనం will try to invite to the place. ఎవరైతే రాగలరో వాళ్ళు రావచ్చు. అవి కంపల్సరీ కాదు మధ్యలో అవి, ఎందుకంటే మన ఆన్లైన్, ఎందుకంటే అందరు రాలేకపోవచ్చు, రాగలిగిన వాళ్ళు వస్తారు. అట్లా ఇప్పుడు ప్లేస్ అనేది ఏంటంటే ఫస్ట్ ఈ దీక్ష తీసుకునే వాళ్ళందరూ ఏం చేయాలంటేనండి, ఇప్పుడు 31st దీక్ష కాబట్టి బై 20th అందరూ కూడా రిజిస్ట్రేషన్ కంప్లీట్, ఎవరెవరు తీసుకోవాలనుకుంటారో వాళ్ళంతా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. ఎవరెవరు చేసుకోవాలనుకుంటారో వాళ్ళు రిజిస్ట్రేషన్ కోసం కాల్ చేస్తే దాని డీటెయిల్స్ చెప్తారు. దానిలో నెంబర్ ఉంది కాబట్టి మీకు ఇచ్చిన బ్రోషర్లో ఉంది, పాంప్లెట్లో ఉంది కాబట్టి ఆ నెంబర్కి కాల్ చేస్తే ఆ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీకు లొకేషన్ డీటెయిల్స్ పంపిస్తారండి. లొకేషన్ డీటెయిల్స్ ఆ రోజు వచ్చే సాయంత్రం వెళ్ళిపోతాయి, మీరు ఉండవలసిన అవసరం అదేం లేదు. మార్నింగ్ అలా వచ్చేస్తే మార్నింగ్ నుంచి మధ్య సాయంత్రం వరకు అయిపోతుంది. భోజనాలు అయిపోయిన తర్వాత you can disperse, వేరే ఊళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళవచ్చు. ఇది ప్రాసెస్ అండి. రిజిస్ట్రేషన్ అయిపోయిన వాళ్ళకి మాత్రం ఆ venue details, registration process explain చేయబడుతుంది. ఇంకా ఏదైనా క్వశ్చన్స్ ఉంటే కూడా I think I hope అన్నీ జనరల్గా ఇప్పటివరకు వచ్చిన క్వశ్చన్స్ కొరకు ఆన్సర్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ చివరి తేదీ 20 తారీఖు అండి. 20 తారీఖు కంప్లీట్ అయిపోతే then will fix the schedule and all that. So అది షేర్ చేయబడుతుంది. ఈ 1 వీక్లో మొత్తం సెట్ చేసేసి ఆ కార్యక్రమాన్ని సజావుగా బాబావారి అనుగ్రహంతో నూతన జీవితానికి మొదటి అడుగు పడుతుంది. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.